Hi friends, welcome back to our channel guys. Today notification వచ్చి CISF Central Industrial Security Force నుంచి మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దీని యొక్క క్వాలిఫికేషన్ పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు పిన్ టు పిన్ డీటెయిల్స్ తెలుస్తాయి. వేకెన్సీస్ వచ్చి 11,224. Okay, 11,024 vacancies release అయ్యాయి. అది కూడా Central Industrial Security Force, a Government of India under has released the official notification for the recruitment of constable driver vacancy. Those candidates who are interested in the recruitment for 1124 vacancy, details and education qualifications and selection process, salary, pay scale, all eligibility criteria. So friends, దీనికి ఏంటంటే మనకి కానిస్టేబుల్ డ్రైవర్ పోస్టులు అయితే రిలీజ్ అయ్యాయి 1124. సో దీని యొక్క అడ్వర్టైజ్మెంట్ నెంబర్ వచ్చి 2025 డ్రైవర్ వేకెన్సీ. దీని యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చి ఏ సిటిజన్ ఆఫ్ ఇండియా, ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్. దీని పోస్టులు వచ్చి 1124 పోస్టులు. ప్రతి ఒక్కరు 1124 పోస్టులు కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి 3 ఫిబ్రవరి 2025, అంటే 3 ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. సో దీని యొక్క లాస్ట్ డేట్ వచ్చి 4 మార్చ్, 4 మార్చ్ అంటే 1 మంత్ అయితే టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. దీని యొక్క ఆన్లైన్ ఫీజు లాస్ట్ డేట్ కూడా 4 మార్చే. సో దీని యొక్క ఏజ్ లిమిట్ వచ్చి 21 సంవత్సరాల నుంచి 27 సంవత్సరాల వరకు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అందులో మళ్ళీ ఎస్సీ ఎస్టీ క్రైటీరియా వాళ్ళకి 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. దీని యొక్క డ్రైవర్ అప్లికేషన్ ఫీజు వచ్చి 100 రూపాయలు. జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 100 రూపాయలు, మిగిలిన ఎస్సీ ఎస్టీ ఎస్ సర్వీస్ మనకి 0. సో దీని యొక్క వేకెన్సీ వచ్చి డ్రైవర్కి అయితే కానిస్టేబుల్ డ్రైవర్కి వచ్చి 845, driver cum pump operator వచ్చిన వాళ్ళకు 279, మొత్తం కలిపి 1124. దీని యొక్క క్వాలిఫికేషన్ వచ్చి 10th pass plus driving licence ఉంటే ఎవరికైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీని యొక్క అప్లికేషన్ యొక్క క్వాలిఫికేషన్ 10th pass అయ్యి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. సో దీని యొక్క CISF constable driver selection process వచ్చి పీఈటీ, పిఎస్టీ స్టేజ్ 1లో ఉంటుంది. Document verification, trade test, written examination, medical examination, మొత్తం 5 స్టేజెస్లో ఉంటుంది అనమాట. ఈ 5 స్టేజెస్ కంప్లీట్ చేస్తే జాబ్ వస్తుంది. దీని యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చి ప్రిలిమ్స్, మెయిన్స్ ఉంటుంది. 120 మినిట్స్లో 100 క్వశ్చన్స్, 100 మార్క్స్ ప్రిలిమ్స్. దీని యొక్క ఎగ్జామ్ కూడా 100 క్వశ్చన్స్ 100 మార్క్స్ కాబట్టి ప్రతి ఒక్కరూ ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. ఒక ఎగ్జామ్ ఉంటుంది కాబట్టి ఇది క్వాలిఫై అవ్వాలి. దీని యొక్క సాలరీ వచ్చి 21,700 నుంచి 69,100 వరకు. సో సాలరీ వచ్చి మంచి సాలరీ కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే సెలక్షన్ ప్రాసెస్. సో ప్రతి ఒక్కరు అప్లై చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే మనకి కామెంట్ చేస్తే నేను అప్లై చేసి పెడతాను. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. జస్ట్ అప్లై చేసుకున్నామంటే 100 రూపాయలు కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయొచ్చు. జస్ట్ 10th pass అయ్యి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే సరిపోద్ది అనమాట. సో ఎటువంటి కంగారు పడకుండా ప్రతి ఒక్కరు అప్లై చేసి కొంచెం చదువుకుంటే ఈ జాబ్ వచ్చేస్తుంది. మనకి 8th pay commission వస్తుంది కాబట్టి 40,000 అయితే సాలరీ కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేయండి. జై హింద్ ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొంచెం లైక్ చేయండి, ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. జై హింద్ ఫ్రెండ్స్.